హాయ్ అండి. ఈ యూట్యూబ్లోకి రాకముందు ఫోన్ పోయినా ఎలా ఉన్నా సరే పట్టించుకోము. అది నేనే కాదు ఎవరైనా సరే, అది కెమెరా కూడా ఎలా ఉన్నా సరే పట్టించుకోము. కానీ యూట్యూబ్ అయితే ఎప్పుడైతే స్టార్ట్ చేసామో ఇంకా ఫోన్ ఏమైనా రిపేర్ వచ్చిందంటే ఇంకా మామూలుగా రాదండి చిరాకు. ఇంకా ఇప్పుడు దాకా చేసిందంతా కూడా వృధా అయిపోయినట్టు అయిపోతుంది. ఇంకా ఎప్పుడెప్పుడు తీసుకోవాలా ఫోన్ అని చెప్పి చూస్తూ ఉంటాం. కొంతమంది అయితే కామెంట్ పెట్టారు, ఏంటంటే ఫోను మరి లేదు కదా మీ దగ్గర, ఎలా పెట్టారు వీడియోలు, ఎవరి ఫోన్ నుంచి పెట్టారు అని చెప్పి అడుగుతున్నారు. నేనైతే మానిటైజ్ అయిందని చెప్పి నేను మానిటైజ్ కోసం, మానిటైజ్ అయిపోయింది మళ్ళీ వీడియోలు పెట్టకపోతే మళ్ళీ మానిటైజ్ ఎక్కడ వెనక్కి పోద్దా అని చెప్పి నేనైతే వేరే వాళ్ళ ఫోన్ నుంచి వీడియో తీసుకొని ఆ వీడియో నాకు వాట్సాప్లో నేను పంపుకొని ఆ వీడియో అయితే నేను యూట్యూబ్లో అనేది అప్లోడ్ చేసేదాన్నండి. షార్ట్స్ అయితే నా ఫోన్ నుంచే నేను డైరెక్ట్గా చేసేదాన్ని. వీడియో ఏదైనా ఒక్కొక్క షార్ట్ ఒకట నేనైతే వేరే ఫోన్ నుంచి వేరే వాళ్ళ ఫోన్ తీసుకొని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు తీసుకొని వాళ్ళ ఫోన్లోనైతే వీడియో తీసి వీడియో మాట్లాడి నా వాట్సాప్లో పంపించుకొని ఆ వీడియో నేను మళ్ళీ యూట్యూబ్లో నేను పెట్టుకునేదాన్ని. అలా పడ్డాను 4-5 రోజులు చాలా తిప్పలు పడ్డానండి. ఇంకా చాలా చిరాకు వచ్చి ఎవరైనా ఫోన్ ఒకసారి 2 సార్లు ఇస్తారు, అతమాటలు ఎవరు కదా. ఇంకా నాకే చిరాకు వచ్చి ఇంకా ఎంతైనా ఇప్పుడు రూమ్లో ఉన్నప్పుడైతే ఎవరైనా ఇస్తారండి. ఇప్పుడు డ్యూటీకి వచ్చేసామంటే ఇంకా ఫోన్ ఉండదు, ఇంకా మన ఫోన్తోనే మనం మాట్లాడుకోవాలి. ఎన్నిసార్లు వాళ్ళ ఫోన్ ఈ ఫోన్ వాడతాం, తీసుకుంటాము. ఇంకా మన దగ్గర ఫోన్ ఉందనుకోండి, గమ్మున ఏదైనా చూపించాల్సింది మీకు ఏమైనా చెప్పాలి అనుకుంటే ఏమైనా చూపించాలి పలానాది ఇదిగో అని చెప్పి ఏమైనా చెప్పాలన్నా గమ్మున ఉంటుంది. నా చేతిలో ఫోన్ అనేది ఉంటే ఎవరి దగ్గర ఉందనుకోండి వాళ్ళని అడగాలి, తేవాలి, చూపించాలి. అందుకని చెప్పి నేనైతే ఫోను తీసుకున్నానండి. ఫోను తీసుకున్నారు కదా, ఎంత ఫోను అని అడుగుతున్నారు. ఎంత అంటే నేనైతే కొత్త ఫోన్ తీసుకోలేదండి. నేను Kuwait కి వచ్చి 7 సంవత్సరాలండి. 7 సంవత్సరాల్లో కూడా ఒక్కసారి కూడా కొత్త పీస్ అయితే ఫోను తీసుకోలేదు నేను అసలు ఒకసారి కూడా. ఎందుకు అంటే కొత్త పీసు ఒక 70 దినాలు పెట్టుకుంటే అదే వస్తుందండి. ఒక 70 దినాలు పెట్టుకుంటే ఈ ఓపెన్ చేసిన పీస్ అయితే 40కి 50కి అలా వస్తుందండి. ఎందుకంటే మన ఇండియాలో వాడినంత రఫ్గా ఇక్కడైతే వాడరు ఫోన్లు. దాని గురించి కొత్త ఫోన్, పాత సెకండ్ హ్యాండ్ల ఫోన్ అయినా సరే కొత్త ఫోన్ లాగే ఉంటుంది. దాని గురించి నేను ఎప్పుడూ కూడా సెకండ్ హ్యాండ్లే తీసుకుంటానండి. కొత్తది ఓపెన్ పీస్ అయితే నేను ఓపెన్ చేయలేని పీస్ అయితే నేను ఎప్పుడూ తీసుకోలేదు. ఓపెన్ చేసిన పీసే నేను ఒక్కొక్క ఫోను తీసుకున్న ఫోను 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు అలా వస్తాయండి. నేను చూసుకొని ఎక్కువ రోజులు మన్నీదే తీసుకుంటాను. దాని గురించి నేను పాత పోయిన ఫోన్ అయితే 3 సంవత్సరాలు అవుతుందండి. 3 సంవత్సరాలు అది కూడా సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాను. 3 సంవత్సరాలు అవుతుంది. నేను కింద పాడేసి పైన పాడేసి నీటిలో పాడేసి అది వంట దగ్గర పెట్టేసి ఇంకా ఎలా పడితే అలా చేసేయడం వల్ల ఫోన్ అయితే గుమ్మిపోయింది. లేదంటే అది పోదండి ఇప్పుడప్పుడే. చాలా మంచి ఫోన్ అది, వన్ ప్లస్ ఫోను. కొత్త ఫోన్ అయితే ఎప్పుడు తీసుకోలేదండి. ఇక్కడ వచ్చి Kuwaitకి వచ్చిన కొత్తలో నన్ను తీసుకొచ్చిన ఏజెంట్ గారు అయితే నాకు ఇచ్చారు ఫోను. అది నా డబ్బులతోనే అది కొనేసి కొత్త ఫోను. అప్పుడు 4,000 5,000 రూపాయల ఫోన్ అండి వచ్చిన కొత్తలో. ఆ ఫోన్ కొత్త ఫోన్ అయితే నాకు కొనేసి ఇచ్చారు. తర్వాత నుంచి ఎప్పుడు తీసుకున్నా సరే నేను సెకండ్ హ్యాండ్ ఫోనే తీసుకుంటానండి. ఎందుకంటే ఆ డబ్బులు ఉంటే దేనికైనా పనిచేస్తాయి కదా, కొత్త ఫోన్ ఎందుకు తీసుకోవాలని చెప్పి నేను ఎప్పుడు తీసుకోలేదండి. ఇంటికి పంపించినా, మా పిల్లలకు కొన్నా, ఎవరికి పంపించినా నేనైతే సెకండ్ హ్యాండ్లే తీసుకుంటాను. ఎందుకంటే సెకండ్ హ్యాండ్లు అంటే సెకండ్ హ్యాండ్లో మన ఇంటికల్లా రఫ్గా వాడేసి అన్నీ పోగొట్టేసి అన్నీ చేసేసి అయితే ఉండవండి, అది మాత్రం గ్యారంటీ. ఎందుకంటే ఈ Kuwait వాళ్ళు తీసుకుంటారండి ఫోను, తీసుకొని వాళ్ళకి అందులో ఆప్షన్స్ నచ్చకపోయినా ఎలా ఉన్నా, ఒకవేళ వాళ్ళకి నచ్చింది లేకపోయినా, వాళ్ళకి సిస్టమ్ నచ్చకపోయినా లేదా కెమెరా నచ్చకపోయినా చూస్తారు, 2 రోజులు 3 రోజులు వాడతారు. వాడేసి మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇచ్చేస్తూ ఉంటారు. వాళ్ళు డబ్బులు తగ్గించి వీళ్ళకి అమ్ముతూ ఉంటారు. ఆ ఫోన్లు మళ్ళీ రిటర్న్ సెకండ్ హ్యాండ్ల కింద అమ్ముతారన్నమాట. Kuwait వాళ్ళే కాదు బయట వాళ్ళు కూడా. బాగా పాడైపోయిన ఫోన్లు, బాగా పనిచేయలేని ఫోన్లు అయితే దొరకవండి ఇక్కడ. సెకండ్ హ్యాండ్ అంటే మన ఇంటికల్లాగైతే మన ఇంటికాడ అయితే శుభ్రంగా వాడేసి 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 అన్నీ పోగొట్టేసి మనం అన్నీ చేయించుకోవాలి. కొనుక్కున్నా సరే మళ్ళీ అన్నీ చేయించుకోవాల్సి వస్తుంది. ఇక్కడైతే అలా ఉండదండి. సెకండ్ హ్యాండ్ అంటే మంచిగా బాగానే ఉంటాయి ఫోన్లు. దాని గురించి అయితే నేను తీసుకున్నాను. చాలామంది కామెంట్ అయితే పెడుతున్నారు. నేనైతే ఈ you tube కోసం నాకు పడిన తిప్పలు వారం రోజులు మాత్రం నరకం చూశానండి. ఎందుకంటే you tube లేకపోయినా నేను ఎలాగోలాగా అడ్జస్ట్ అవుతున్నామో కానీ you tube వల్ల ఎక్కడ మానిటైజ్ అయ్యింది, ఇప్పుడిప్పుడే డాలర్స్ ఏదో రీచ్ అవుతున్నాను కొంచెం కొంచెం అని చెప్పి అదో టెన్షన్, ఎక్కడ మళ్ళీ పోతాయా, మళ్ళీ మానిటైజ్ కోసం చేయాలి అంటే మళ్ళీ చాలా వరకు రీచ్ అవ్వాలండి, చాలా చేయాలి మానిటైజ్ అవ్వాలంటే. దానికోసం చాలా మూడు నెలలు కష్టపడితేనే కానీ మానిటైజ్ అవ్వలేదు. మళ్ళీ అది పోతే మళ్ళీ మళ్ళీ 3 నెలలు 4 నెలలు పట్టేస్తుంది, మళ్ళీ అంత గుమ్ముంటే రాదు. ఒక్కొక్కరికైతే సంవత్సరం కూడా పడుతుందండి. You tube start చేస్తామంటే కాదు, అది మానిటైజ్ అయిన తర్వాత ఉంటుందండి. దాని గురించి చాలామంది కొంతమంది డౌట్లు అయితే నేను ఈ వీడియోలో క్లియర్ చేద్దామని చెప్పి అయితే నేను ఇవాళ ఈ వీడియో తీస్తున్నానండి. మీకు ఎవరికి ఉపయోగపడే వీడియో కాదు, కాకపోతే మీరు అడిగిన క్వశ్చన్స్కి సమాధానం అంతేనండి. అంతకుమించి అయితే ఇంకేం లేదండి.